Janasena majority list తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు 70,354, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు 69,721, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ గారు 33,367, రాజోలు దేవ వరప్రసాద్ 37,935, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు 34,049, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ 61,510, నిడదవోలు కందుల దుర్గేష్ 33,304, ఉంగుటూరు ధర్మరాజు 44,107, పోలవరం చిర్రి బాలరాజు 7,935, భీమవరం అంజిబాబు 66,674, నరసాపురం బొమ్మిడి నాయకర్ 49,735, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో అవనిగడ్డ బుద్ధా ప్రసాద్ 46,434, తెనాలి నాదెండ్ల మనోహర్ 48,112, ఉత్తరాంధ్ర జిల్లాలు పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు 81,870, యలమంచిలి సుందరపు విజయ్ కుమార్ 48,414, అనకాపల్లి కొణతాల రామకృష్ణ 65,764, వైజాగ్ సౌత్ వంశీకృష్ణ యాదవ్ 64,594, నెల్లిమర్ల లోకం మాధవి 39,829, పాలకొండ నిమ్మక జయకృష్ణ 13,291, రాయలసీమ జిల్లాలు తిరుపతి ఆరాని శ్రీనివాస్ 62,500, రైల్వే కోడూరు అరవ శ్రీనివాస్ 11,101. పార్లమెంటు స్థానాలకు వస్తే కాకినాడ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ 2,29,491, మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి 2,23,179. ఇవి మెజార్టీ లిస్ట్ జనసేనకి ఎంపీకి ఎమ్మెల్యేలకి వచ్చినాయి. జై హింద్.